హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు నీలం రంగు గుడ్లు పెట్టే కోళ్ల గురించి చెప్పబోతున్నాను. అలాగే ఒక పక్షి తన గుడ్లను వేరే వాటి గూడుల్లో పెడుతుంది, అలా ఎందుకు పెడుతుందో చెప్పబోతున్నాను. అండ్ ఒక దేశంలో ప్రజల కన్నా గొర్రెలే ఎక్కువగా ఉన్నాయి, వాటి గురించి కూడా చెప్పబోతున్నాను. ఇంకా ఇలాంటివి ఈ వీడియోలో చాలా ఉన్నాయి, అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. మీరెప్పుడన్నా నీలం రంగు గుడ్లు పెట్టే కోళ్లను చూసారా? సౌత్ అమెరికా చిలీ దేశంలో అనేక కోళ్లు నీలం రంగులోనే గుడ్లు పెడతాయి. ఇది చాలా మందికి ఒక అరుదైన సంఘటనలా అనిపిస్తుంది, కానీ అక్కడ నివసించే వారికి ఇది సాధారణం. నీలం రంగు గుడ్లు పెట్టే కోళ్లు లేయర్ జాతి కోళ్లు. ఈ జాతి కోళ్లు ఒక జన్యువును కలిగి ఉంటాయి. ఇది గుడ్లల్లో ల్యూటిన్ అనే పదార్థాన్ని ఉత్పత్తి చేస్తుంది. ల్యూటిన్ అనేది ఒక మెరుపు పూరిత పదార్థం. ఇది గుడ్లను నీలం రంగులోకి మారుస్తుంది. చిలీలో నీలం రంగు గుడ్లు పెట్టే కోళ్లు చాలా ప్రాచుర్యం పొందాయి. ఈ గుడ్లు రుచికరమైనవి మరియు ఆరోగ్యకరమైనవి అంట. కోయల్, దీన్ని తెలుగులో కోకిల అని అంటారు. ఇది దాని గూడును నిర్మించదు. ఇది ఇతర పక్షుల గూళ్ళల్లో తన గుడ్లను పెడుతుంది. కోకిల గుడ్లు ఇతర పక్షుల గుడ్ల కంటే చిన్నవి మరియు తెల్లగా ఉంటాయి. ఇతర పక్షులు వాటిని పొదిగి పెంచుతాయి. కోయల్ పిల్లలు ఇతర పక్షుల పిల్లల కంటే పెద్దవి మరియు బలంగా ఉంటాయి. కోయల్ పిల్లలు ఇతర పక్షుల పిల్లలను గూడు నుండి బయటకు తోసివేస్తాయి మరియు వాటి ఆహారాన్ని తినడం ప్రారంభిస్తాయి. కోయల్ ఈ విధంగా ప్రవర్తించడానికి కారణం దాని ఆహారం. ఇది కీటకాలు మరియు పురుగులను తింటుంది. కోయల్ తన గుడ్లను ఇతర పక్షుల గూళ్ళల్లో పెట్టడం వల్ల దాని పిల్లలకు ఈ ఆహారం అనేది సులభంగా లభిస్తుంది. కొన్నిసార్లు ఇతర పక్షులు కోయల్ గుడ్లను పొదిగించలేవు. దాని కారణంగా కోయల్ పిల్లలు మరణిస్తాయి. కోయల్ ఒక ఆసక్తికరమైన పక్షి. దీని ప్రవర్తన చాలా విమర్శించబడింది. అండ్ కోయల్ చాలా తక్కువ సార్లు భూమిపైకి దిగుతుంది మరియు ఇది తన చిన్న కాళ్లతో భూమిపై నడవడం కష్టం. కోయల్ చాలా సమయాన్ని చెట్లపైనే గడుపుతుంది, ఎందుకంటే దాని ఆహారం చెట్లలో ఉన్న కీటకాలు మరియు పురుగులను వేటాడడానికి అనుకూలంగా ఉంటుంది. న్యూజిలాండ్లో ప్రజల జనాభా కంటే ఎక్కువగా గొర్రెలే ఉన్నాయి. న్యూజిలాండ్లో ప్రస్తుతం సుమారు యాభై మిలియన్ల గొర్రెలు ఉన్నాయి. ఇది దేశ జనాభాలో నాలుగు పాయింట్ తొమ్మిది మిలియన్లకు సమానం. దీని అర్థం న్యూజిలాండ్లో ప్రతి వ్యక్తికి సుమారు పది గొర్రెలు ఉన్నాయి. న్యూజిలాండ్లో గొర్రెలు చాలా ఎక్కువగా ఉన్నందున ఆ దేశ ఆర్థిక వ్యవస్థ ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఎలా అంటే గొర్రెల మాంసం, పాల ఉత్పత్తి మరియు వెచ్చటి వస్త్రాలు ద్వారా ఆ దేశ ఆర్థిక వ్యవస్థ పెరుగుతుంది. న్యూజిలాండ్లో గొర్రెలు ఎక్కువగా ఉండటానికి అనేక కారణాలు ఉన్నాయి. ఒక కారణం న్యూజిలాండ్ యొక్క మితమైన వాతావరణం మరియు పచ్చని మైదానాలు గొర్రెలు పెరగడానికి అనుకూలమైన వాతావరణం. మరొక కారణం న్యూజిలాండ్ యొక్క సాంప్రదాయక ఆర్థిక వ్యవస్థ. ఇది వ్యవసాయంపై ఆధారపడి ఉంటుంది. న్యూజిలాండ్లో గొర్రెలు చాలా ఎక్కువగా ఉండడం ఒక ఆసక్తికరమైన వాస్తవం. ఇది న్యూజిలాండ్ యొక్క ప్రత్యేకమైన సంస్కృతి మరియు ఆర్థిక వ్యవస్థ యొక్క ప్రతిబింబం.
ఆసియా జనాభా మిగతా ప్రపంచాల జనాభా కంటే పెద్దది. రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఆసియా జనాభా సుమారు నాలుగు పాయింట్ ఏడు బిలియన్లకు అంచనా వేయబడింది. మిగతా ప్రపంచ జనాభా సుమారు మూడు పాయింట్ ఎనిమిది బిలియన్లకు అంచనా వేయబడింది. అంటే ఆసియా ప్రపంచ జనాభాలలో అరవై శాతం కంటే ఎక్కువ. ఆసియా జనాభా ఎందుకంత ఎక్కువ అని అనేక కారణాలు ఉన్నాయి. అందులో ఒక కారణం ఏమిటంటే ఆసియా, చైనా, భారతదేశం, ఇండోనేషియా ప్రపంచంలోని అత్యంత జనాభా కలిగిన దేశాలకు నిలయం. ఈ మూడు దేశాలు మాత్రమే ఆసియా జనాభాలో సగం కంటే ఎక్కువ భాగాన్ని కలిగి ఉంది. ఆసియా ప్రపంచంలోనే అత్యంత పురాతన నాగరికతకు నిలయం. ఆసియా యొక్క జనాభా ప్రపంచానికి అనేక ప్రభావాలను చూపిస్తుంది. ఒక ప్రభావం ఏమిటంటే ఆసియా యొక్క ప్రధాన ఆర్థిక కేంద్రం. ఆసియా ఖండం ప్రపంచంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థలకు నిలయం. ఈ ప్రపంచంలోనే దోమలు అతి పురాతన కీటకాలలో ఒకటి. ఇవి వంద మిలియన్ల సంవత్సరాలకు పైగా భూమిపై నివసించి ఉన్నాయి. జూన్ ఏడు పంతొమ్మిది వందల ఇరవై రెండు నుండి మే ఎనిమిది రెండు వేల ఇరవై మూడు వరకు ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించడంలో మూడు వందల పది మంది మరణించారు. ఈ వీడియోకైతే ఇంతే గాయ్స్. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.